దేవుని సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. మరొకరు చదవాలండి. యెహోవా దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించెను, మనం ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. వేరొకరండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. మరొకరండి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయన సత్యము తరతరములుండును. రక్షకుడు ఉదయించినాడట మన కొరకు. పురుషులందరూ కూడా, పురుషుల పెద్దవారు, కమతంగుంట నుండి వచ్చిన చిరంజీవి గారు, తన తోటివారు, మన మధ్య పెద్దరాజు గారు.
వర్తమాన్ నుండి గనుడు గాబ్రియేలు దూత, గగనము నుండి దిగి గనుడు గాబ్రియేలు దూత తగినట్టు చెప్పే వారికి తొట్టెలోన బాసిల్లు వస్త్రం చుట్టి, పశువుల తొట్టెలోన బాసిల్లు వస్త్రము చుట్టి, శిశువును కనుగొందురని శీఘ్రముగను దూత తెల్పే, రక్షకుడు ఉదయించినాడట మన ఉదయించిన.